అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం 276 paadal petra sthalalo 267వ శైవక్షేత్రం మరియు కొంగునాడులోని 7 శివక్షేత్రాలలో 7వ స్థానంలో ఉన్న కరూరు పట్టణములోని శ్రీ కళ్యాణ పశుపతేశ్వర ఆలయాన్ని చూస్తాము. ఈ శ్రీ కళ్యాణ పశుపతేశ్వర ఆలయము తమిళనాడులోని కరూరు పట్టణ ప్రధాన బస్టాండ్కి 1 కిలోమీటర్ దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహాశివుడిని శ్రీ కళ్యాణ పశుపతేశ్వరుడు, శ్రీ అహిణిలయ్యప్పరు మరియు శ్రీ పశుపతినాథరు అని వివిధ పేర్లతో పిలుస్తున్నారు. ఈ ఆలయంలోని పార్వతీమాతను శ్రీ సౌందర్య నాయకి మరియు శ్రీ అలంకార నాయకి అని పిలుస్తున్నారు. ఈ ఆలయ పవిత్ర తీర్థాన్ని బ్రహ్మతీర్థము, తాటకి తీర్థం అంటారు. ఈ ఆలయము అమరావతి నదీ తీరాన కలదు. ఈ ఆలయ స్థల వృక్షము వంజి వృక్షము. తిరు జ్ఞాన సంబంధర్ నాయనార్ యొక్క శ్లోకాలతో ఈ ఆలయము గౌరవించబడినది. ఈ ఆలయంలోని శివుడు స్వయంభవమూర్తి. ఈ ఆలయంలోని మహాశివుడిని బ్రహ్మదేవుడు మరియు కామధేనువు పూజించినారని పురాణాల్లో తెలపబడి ఉన్నది. ఈ ప్రాంతము పరమ శివభక్తుడైన 63 మంది నాయనార్లో ఒకరైన ఎరిపాత నాయనార్ యొక్క జన్మస్థలము. 63 మంది నాయనార్లో ఒకరైన పుగల్ చోళన్ రాజు ఈ ప్రాంతానికి చెందినవారు. దక్షిణ భారతదేశంలోని 18 మంది ప్రధాన సిద్ధులలో ఒకరైన కరువురు దేవర్ ఈ ప్రాంతంలోనే జన్మించారు. ఈ సిద్ధుడు తిరుమురై గ్రంథములో భాగమైన తిరువిసైప కీర్తనలతో మహాశివుని స్తుతించారు. ఇతని యొక్క జీవ సమాధి ఈ ఆలయంలోనే కలదు. అత్యంత ప్రాచీనమైన ఈ ఆలయము చోళుల కాలంలో పునర్నిర్మించబడి అభివృద్ధి పరచబడినది. ఈ కరూరు పట్టణము చోళ రాజ్యానికి చెందిన 5 రాజధానుల్లో ఒకటిగా ఉండేది. రాజేంద్ర చోళుని కాలం నాటి అనేక శిలాశాసనాలు ఈ ఆలయంలో కలవు.
ఈ ఆలయ స్థల పురాణం గురించి అనేక హిందూ పురాణాల్లో పేర్కొనబడి ఉన్నది. బ్రహ్మదేవుడు ఈ సమస్త సృష్టికి తానే కారకుడిని కనుక త్రిమూర్తులలో తానే గొప్పవాడని భావించి మహాశివుని తక్కువగా చూడడం ప్రారంభించాడు. బ్రహ్మదేవుని యొక్క గర్వానికి తగిన విధంగా సమాధానం చెప్పాలని పరమశివుడు భావించాడు. అదే సమయంలో కామధేనువు మోక్షం కోసం మహాశివుని గురించి పరమతపస్సు చేస్తూ ఉనింది. నారద మహర్షి కామధేనువుతో వంజి వృక్షాల గల అడవిలో తపస్సు చేయమని, తొందరలో తనకు మహాశివుని యొక్క దర్శనం లభిస్తుందని తెలియజేశాడు. నారద మహర్షి యొక్క సూచనను అనుసరించి కామధేనువు ఒకప్పుడు వంజి వృక్షాలతో కప్పబడి ఉన్న ఈ కరూరు ప్రాంతానికి వచ్చి ఇక్కడ చీమల పుట్టలో ఉన్న స్వయంభూలింగాన్ని పూజించింది. ఆ చీమల పుట్టను పాలతో అభిషేకం చేసి తొలగించేటప్పుడు కామధేను యొక్క కాలి డెక్క తగిలి శివలింగం పైన ముద్రపడినది. ఆ ముద్ర ఇప్పటికి కూడా గర్భగుడిలోని శివలింగం పైన కలదు. కామధేనువు యొక్క అచంచల భక్తికి మెచ్చిన శివుడు ఆమెకు బ్రహ్మ చేసే సృష్టి శక్తిని ప్రసాదించాడు. దీనితో బ్రహ్మదేవుడు తన తప్పును గ్రహించి తనను క్షమించమని శివుడిని వేడుకున్నాడు. శివుడు బ్రహ్మను క్షమించి అతని సృష్టికర్త శక్తిని తిరిగి ప్రసాదించాడు. కామధేను యొక్క అంకిత భావానికి గుర్తుగా పరమశివుడు ఈ కరూరులో పశుపతినాథరుగా వెలిశారు. ఈ ఆలయంలోని మహాశివుడిని అహినిలయ్యప్పర్ అని కూడా పిలుస్తారు. అహినిలయ్యప్పర్ అనగా అహ్ అంటే ఆవు, నిలాయి అనగా ప్రదేశము, అంటే కామధేనువు కొలువున్న ప్రాంతములో వెలిసిన మహాశివుడుని అర్థము. కామధేనువు పూజించిన ఆలయము కనుక భక్తులు తమ కోరికలన్నీ స్వామికి విన్నవించి ఫలితాన్ని పొందుతున్నారు. స్థానిక స్థల పురాణం ప్రకారము ఈ ఆలయములోని వడివడై అమ్మవారుగా పిలువబడే శివుని రెండో భార్య సౌందర్యనాయకి అమ్మవారు కరూరు సమీపంలోని అప్పిపాల్యములో జన్మించి పశుపతీశ్వరుని తన జీవితాన్ని అంకితము చేసి మహాశివుణ్ణి ఆరాధించి అతనిని వివాహము చేసుకోవాలనే దృఢ సంకల్పముతో కఠోర నియమాలను పాటించింది. తమ కుమార్తె జీవితాన్ని తలుచుకుని బాధపడుతున్న అమ్మవారి యొక్క తల్లిదండ్రులకు మహాశివుడు కలలో కనపడి వచ్చే పంగుని ఉత్తిరం పండుగ 7వ రోజున ఆమెను వివాహం చేసుకుంటానని హామీ ఇచ్చారు. అందరూ చూస్తుండగా ధ్యానములో ఉన్న వడివుడయుల్ అమ్మవారు యొక్క మెడలో పూలమాల పడింది. ఆ గ్రామంలో పూల వర్షం కురిసింది. ఆమెను గ్రామస్తులు ఆలయానికి తీసుకెళ్లగా అమ్మవారు గర్భగుడిలోని శివలింగములో ఐక్యమైపోయినారు.
అప్పటి నుండి వడివుడయాల్ అమ్మవారిని సౌందర్యనాయకి అమ్మవారిని పిలుస్తున్నారు. ఆనాటి నుండి పంగుని నెల 6వ రోజున పశుపతీశ్వరుని ఊరేగింపు విగ్రహాన్ని అప్పిపాళ్యంకు తీసుకువెళ్తారు. తిరిగి 7వ రోజున సౌందర్యనాయకి అమ్మవారి విగ్రహముతో పాటు తిరిగి ఆలయానికి తీసుకొస్తారు. ఈ పశుపతీశ్వరుని కళ్యాణ ఉత్సవము అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఆలయములో పరమశివుని యొక్క మందిరముతో పాటు అమ్మవారికి 2 మందిరాలు కలవు. అలంకార నాయకుడికి ఒక మందిరము, సౌందర్య నాయకి అమ్మవారికి మరొక మందిరము. వినాయకుడు, వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యం స్వామి, 63 మంది నాయనార్లు, నటరాజస్వామి, దక్షిణామూర్తి, లింగోద్భవమూర్తి, దుర్గామాత, మహాలక్ష్మి, పంచలింగాలు, 8 చేతులు గల కాలభైరవుడు, ఎరిపాత నాయనారు, పుగల్చోళ నాయనారు, తిరు జ్ఞాన సంబంధ నాయనారు, ముచుకుంద చోళ చక్రవర్తి యొక్క విగ్రహాలు కలవు. ఈ ఆలయములో పుగల్ చోళరాజు నిర్మించిన 100 స్తంభాల మండపము చాలా అందముగా నిర్మించబడి ఉన్నది. సుబ్రహ్మణ్యం స్వామికి పరమభక్తుడైన అరుణగిరినాథరు ఈ ఆలయములోని కుమారస్వామిని కీర్తిస్తూ అనేక పాటలు పాడారు. మానసిక రుగ్మతలతో, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు, సంతాన లోపం కలవారు, వ్యాపార పురోభివృద్ధి కోసం ప్రయత్నించేవారు ఈ ఆలయంలోని మహాశివుణ్ణి పూజించి ప్రయోజనాన్ని పొందుతున్నారు. ఈ ఆలయము ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మరియు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు తెరిచి ఉంచబడి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కరూరు పట్టణములోని కళ్యాణ పశుపతీశ్వర ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ.